మియాపూర్ అఘోరా కాళీ అమ్మవారి గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా పుణ్యక్షేత్రం ఛానల్కి స్వాగతం. ఈ అమ్మవారు ఎంత శక్తివంతమైన వారంటే అనుకున్నవి చాలా తొందరగా జరుగుతాయి అని చెప్తారు ఇక్కడి పూజారులు. వారు చెప్పినట్లుగానే ఇద్దరు భక్తులు మనకేం చెప్పారో అది ఇప్పుడు తెలుసుకుందాం. ఒక ఆవిడ ఏదో డొనేషన్ ఇవ్వడం గురించి అక్కడున్న వాళ్లతో మాట్లాడుతుంది. ఎందుకండి మీరు ఎందుకు ఇవ్వాలనుకుంటున్నారు, అసలు ఏంటి విషయం, మీరు అనుకున్నది నెరవేరిందా అని ప్రశ్నించాను నేను. ఆవిడ చెప్పింది, నేను దారిలో వెళ్తూ ఉన్నాను, పక్కనే ఈ ఆలయం కనిపించింది, పోనీలే ఒకసారి దర్శనం చేసుకుని పోదామని లోపలికి వచ్చాను. తర్వాత అమ్మవారు ఏదైనా నెరవేరుస్తారు అంటే ఓ చిన్న కోరిక కోరుకున్నాను, దానికి ఒక నెల గడువు పెట్టుకున్నాను. కానీ నేను కోరుకున్న కోరిక ఆ నెల లోపలే తీరిపోయింది. నేను అనుకున్న దానికంటే ఎక్కువ లాభమే నాకు వచ్చింది. కాబట్టి తొందరగా అమ్మవారి మొక్కు తీర్చుకుందామని వచ్చాను. అది ఇక్కడ ఇవ్వాలా అక్కడ ఇవ్వాలా అని చిన్న సందేహం ఉంటే అడుగుతున్నాను అని చెప్పింది. అలా ఆవిడ చెప్పిన తర్వాత మరొకరిని అడిగాను. ఆవిడ ఏం చెప్పిందంటే, 7-8 ఏళ్ల క్రితం నేను అమ్మవారిని చూశాను, అది కూడా ఈ దారిలో వెళ్తూనే. అయితే అప్పుడు ఇంత పెద్దదిగా ఏదీ లేదు, అమ్మవారి విగ్రహం ఒక్కటే పెద్దదిగా ఉంది, దాని మీద చిన్న రేకుల షెడ్ వేసింది. ఎవరు ఎక్కువ పూజలు చేసేవాళ్ళు కాదు, ఎవరు ఎక్కువ దర్శనం చేసుకునేవాళ్ళు కాదు. నేను కూడా ఏదో దారిలో వెళ్తూనే అమ్మవారిని చూశాను. తర్వాత రోజుల్లో మా అమ్మాయికి అబ్బాయికి చెప్పడం, వాళ్ళు కూడా అమ్మవారిని భక్తితో కొలుచుకోవడం చేస్తూ ఉండేవాళ్ళు. నేను మొక్కుకున్నప్పుడు నా కుటుంబంలో చాలా కష్టాలు ఉండేవి, కానీ వాటన్నిటినీ అమ్మవారి దయ వలన నేను నెగ్గుకొచ్చేసాను. అంటే అంత సునాయాసంగా అనిపించింది. తర్వాత రోజుల్లో మా అబ్బాయికి బైక్ కావాలని కోరుకున్నాడు, తను బైక్ కొనుక్కున్నాడు. అమ్మాయికి మంచి పెళ్లి సంబంధం రావాలి అని ఇప్పుడు నిమ్మకాయ దండ తీసుకుని వచ్చి అమ్మవారిని మొక్కుకుందామని వచ్చాము. మాకైతే అమ్మవారు అన్నీ ఇచ్చారు, మంచిగా చూసుకున్నారు అని చాలా సంతోషంగా చెప్పారు. ఇకపోతే పూజారి గారు మనకు చాలా విషయాలు వీడియో రూపంలో తెలియచేశారు, అది కూడా అప్లోడ్ చేసి ఉంది. అందులో విషయం ఏంటి అంటే, అమ్మవారికి రక్తదాహం అనిపించినప్పుడు ఆ ఏరియాలో చాలా అంటే చాలా యాక్సిడెంట్స్ జరిగేవట. అలానే ఈ రోడ్డు యాక్సిడెంట్లు లేనప్పుడు అక్కడికి అమ్మవారి దగ్గరికి ఓ దున్నపోతు స్వయంగా వచ్చి తన తల కొట్టుకొని రక్తం కార్చిపోయేదట. అలా అమ్మవారికి రక్తం అంటే చాలా ఇష్టం. ఆ ఆకలి వేసినప్పుడు ఇలాంటివి ఏదో ఒకటి జరుగుతూ ఉంటాయి అక్కడ అని చెప్తారు. ఈ కాళీ అమ్మ మందిరంలోనే మనకు కాలభైరవులు కూడా కనిపిస్తారు. వీరు ఎక్కడుంటే అక్కడ అన్నీ కూడా మంచిగా జరుగుతాయి, ఏ భయాలు ఉండవు అని చెప్పారు పూజారి. అలానే ఇక్కడ మరొక ప్రత్యేకత ఏంటంటే, అమ్మవారి ముందు ఓ చిన్న గుండం ఉంటుంది, అందులో ఎప్పుడూ ధుని వెలుగుతూనే ఉంటుంది. తర్వాత అమ్మవారికి కుడి పక్కన రేణుకా ఎల్లమ్మని కూడా ప్రాణప్రతిష్ఠ చేసి పెట్టి పూజలు నిర్వహిస్తున్నారు.
అది కూడా మనం గమనించవచ్చు. ఈ ఆలయం రోడ్డు పక్కకే ఉన్నప్పటికీ చాలా సాదాగా ఉండడం వలన ఇక్కడ ఒక ఆలయం ఉందన్న విషయం కూడా ఎంతో మందికి తెలియదు. అలానే తెలిసినా ఇది ఎంత శక్తివంతమైనదో తెలిసే ఆస్కారం లేకుండా ఉంది. కానీ అమ్మవారి గురించి ఆ నోట ఈ నోట తెలిసి ఆ చుట్టుపక్కల ప్రాంతం నుంచి మాత్రం భక్తులు వస్తూ ఉంటారు అమ్మవారి దర్శనానికి. ఈ అమ్మవారి మందిరానికి ముందు మనకు అఘోరా శివలింగం కనిపిస్తుంది. అలానే యమధర్మరాజు, చిత్రగుప్తుడు కూడా మనకు రోడ్డు మీదకే కనిపిస్తూ ఉంటారు. వీళ్లతో పాటు పంచముఖ ఆంజనేయ స్వామి, ఆ పక్కనే నందితో కూడి ఉన్న పెద్ద శివలింగం, తర్వాత అయ్యప్ప స్వామి, ఆ తర్వాత కనకదుర్గ అమ్మవారు. కనకదుర్గ అమ్మవారికి ఇరువైపులా వినాయకుడు, కుమారస్వామి, తర్వాత సుబ్రహ్మణ్యేశ్వరుడు విరాట్ రూపంలో ఓ చెట్టు కింద ఉంటారు. ఇక్కడ కూడా మనకు చాలా అంటే చాలా మంచి జరుగుతుందని చెప్తారు. పిల్లలు లేని వాళ్ళు, పిల్లలు కావాలి అనుకునే వాళ్ళు మంగళవారం రోజు సుబ్రహ్మణ్య స్వామికి ఇక్కడ అభిషేకం చేసుకొని జంట నాగులకి పూజ చేసుకుంటే తప్పకుండా పిల్లలు కలుగుతారని ఇక్కడ నమ్మకం. అటు పక్కన ఆదిశక్తి అమ్మవారు మనకు కనిపిస్తారు. ఈ అమ్మవారిని దర్శనం చేసుకొని కొంచెం కుడివైపుకి నడిస్తే మళ్ళీ మనకు జంట నాగులు కనిపిస్తాయి. ఇక్కడ కనిపిస్తున్న ఈ జంట నాగులు అన్నీ కూడా ఒక్కొక్కరు ఒక్కొక్కరు తమ మొక్కులు తీర్చుకోవడానికి ప్రతిష్ఠించారట. అంటే ముందుగా మొక్కుకుంటాం, ఆ కోరిక తీరుతుంది, వెంటనే మనం మన పేరు మీద ఓ జంట నాగుని అక్కడ ప్రతిష్ఠిస్తాం. ఇలా ఎంతో మంది ప్రతిష్ఠించగా మనకి ఈరోజు ఇంతమంది జంట నాగులు కనిపిస్తున్నారు. ఈ జంట నాగుల పక్కనే నవగ్రహ మందిరం ఉంటుంది. అలానే మనకు నవగ్రహాలతో పాటు శనీశ్వరుడు విడిగా ఉంటారు ఇక్కడ. ఆయనకి ప్రత్యేకమైన తైలాభిషేకాలు మనం చేయించుకోవచ్చు. ఈ జంట నాగులు ఉన్న దగ్గరే శనీశ్వరుడు ఉంటారు. తర్వాత మనకు శ్రీ పంచముఖ నాగదేవత దేవాలయం అని చివరగా కనిపిస్తుంది. ఈ విధంగా మనకు చాలా చిన్నదిగా సాదాగా కనిపించినప్పటికీ ఈ మందిరంలో చిత్రగుప్తుడు, యమధర్మరాజు, అఘోర శివలింగం, పంచముఖ నాగదేవత, అలానే ఎన్నో జంట నాగులు ఇవన్నీ కూడా కనిపిస్తాయి. మీరెప్పుడైనా ఈ దారిలో వెళ్ళినప్పుడు ఓసారి ఈ ఆలయాన్ని, ఇందులో ఉన్న విగ్రహాల్ని దర్శించుకుంటే బాగుంటుంది అని తెలియజేస్తున్నాను. చివరిగా చిన్న విన్నపం, ఇలాంటి భయంకరమైన అతిశక్తివంతమైన అమ్మవారి స్వరూపాలని ఆలయాల్లో దర్శించి నమస్కరించడం ఎంతో మంచిది. కానీ ఇంట్లో పెట్టి పూజిస్తామనడం మాత్రం అవివేకం. అలాంటి విషయంలో మనం చాలా జాగ్రత్తగా ఉండాలి. కొంచెం అటు ఇటు అయినా గృహస్థులకి చాలా కష్ట నష్టాలు వచ్చే ఆస్కారం ఉంది. అందుకోసమే మరీ మరీ చెప్తున్నాను. ఇకపోతే ఈ కూరగాయల నడుమ ఎంతో చక్కగా కనిపిస్తున్న రక్తకాళి అమ్మవారిని చూస్తే మీకేమనిపించిందో కామెంట్ చేయడం మర్చిపోకండి. ప్రతి ఏడాది ఆషాఢ మాసంలో శాకంబరి అలంకరణ జరుగుతుంది.
అమ్మవారు ఈ అలంకరణలో ఎంతో శాంతంగా, సౌమ్యంగా, అందంగా కనిపిస్తారు. చూడ్డానికి కన్నుల పండుగగా ఉంటుంది. కేవలం కాళీ అమ్మవారినే కాకుండా అక్కడున్న కాలభైరవులని, అలానే రేణుకా ఎల్లమ్మ తల్లిని, కనకదుర్గమ్మ కూడా శాకంబరి అలంకరణతో చాలా చక్కగా పూజలు నిర్వహిస్తారు. కనుక ఇకపై ఎప్పుడైనా మియాపూర్ వచ్చినప్పుడు అమ్మవారి దర్శనం చేసుకుని తిరిగి వెళ్దాం. జయ శ్రీరామ, స్వస్తి. రేపటి వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. మరొక అమ్మవారి చరిత్ర తెలుసుకుందాం.